దినేష్, దినేష్, భయపడకు. ఏం జరిగింది?
రవిని నేను చంపేశాను. రవిని నేను చంపేశాను.
Relax, relax, relax. I understand, but you must relax, okay?
Ravi, Ravi.
ఇతను ఎవరు? మీ అబ్బాయా?
అవును సార్.
రవి.
మా అబ్బాయే.
ఇంట్లో నుండి ఎన్నింటికి బయలుదేరాడు?
రవి.
4ంటికి అనుకుంటా.
రవి.
వాడు రవి కలిసి.
దినేష్, దినేష్, అతనికి ఏం అవ్వలేదు, బాగానే ఉన్నాడు, పక్క వార్డులోనే ఉన్నాడు.
దినేష్, దినేష్.
ఏంట్రా ఏమైంది? నిన్నేరా, నిన్నే. ఏమైంది చెప్పరా?
నాకు తల్లోపలేదు, గొంతు వినిపిస్తోందిరా.
రే భయపడకరా, ఎందుకంత సీరియస్గా ఉన్నావు? నేనున్నానుగా, భయపడకు.
నాకు తల్లోపలేదు, గొంతు వినిపిస్తోందిరా. ఇక్కడ రవి అని.
ఎవరయ్యా నువ్వు?
ఇక్కడ రవి అని.
ఎలా పాలా ఉండదు, వచ్చేస్తారు. టీ డబ్బులు కూడా ఇవ్వరు. ఇదిగో ఇతనేమో చూడు.
ఏమైంది?
Accident, spot dead.
నీకు రావాల్సిన గండం రవికి తగిలిందని జ్యోతిష్కుడు చెప్పాడురా.
అతని బ్రెయిన్లో ఏదో చిన్నగా ఒక గడ్డలా వచ్చింది, అందుకే అలాంటివన్నీ వినిపిస్తున్నాయి. ఏం ప్రాబ్లం లేదు, ఆపరేషన్ చేసి తీసేయచ్చు.
దినేష్, ఎవరేం చెప్పినా సరే ఇలాంటి డేంజరస్ ఆపరేషన్ కి నువ్వు ఒప్పుకోవద్దు. అసలు ఇటువంటి ఆపరేషన్లు అసలు ఎక్కడా సక్సెస్ కాలేదు. మనం వేరే డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
నేను వచ్చిన తర్వాతే నీకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇదంతా నా వల్లే.
డాక్టర్ ఒక నెలకు సరిపోయే మందులిచ్చాడు.
ముందు అవన్నీ బయటపడేయండి. చెప్పాను కదా దినేష్ని ఒక మంచి సైకాట్రిస్ట్ చూపిద్దామని. ముందు దినేష్ని డిశ్చార్జ్ చేయమని చెప్పి అతని మెడికల్ రిపోర్ట్స్ తీసుకోండి.
సరే, అలాగే అన్ని సర్దుకో.
నువ్వు నాతో రా.
ఎన్ని రోజులైంది?
ఒక వారం అయింది.
Dinesh, are you okay?
నేను రవి ఇంటికి వెళ్తాను.
దినేష్, నువ్విప్పుడు అక్కడికి వెళ్ళడం బావుండదు.
నేనే రవిని చంపాను.
Don't be silly. ఊరికి అదే మాట చెప్తున్నా. It was just an accident, that's all. Take it easy.
నా కొడుకు ఎవరో చేతపడి చేశారు. ఒకసారి మానసాదేవి గుడికెళ్తే అన్నీ సర్దుకుంటాయి. అక్కడికెళ్ళి నేనే మీ ఆయన్ని చంపానని అనుకో, అర్థమైందా? సార్ కొంచెం చూసుకోండి.
అమ్మా
ఎందుకు ఇక్కడికి వచ్చారు? మేము బతుకున్నామో లేదో చూడ్డానికి వచ్చారా? ఇతన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? నా భర్తని చంపింది ఇతనే.
I'm sorry.
చెప్పు, ఇక్కడికి ఎందుకు వచ్చా? మమ్మల్ని కూడా చంపాలని వచ్చావా?
అమ్మా ప్లీజ్, జరిగింది ఒక యాక్సిడెంట్.
లేదు, నాకు తెలుసు. నా మొగుడిని చంపిన యముడు ఇతను. ఏ, నువ్వు చావాలనుకుంటే విషం తాగి చావచ్చు కదా, లేకపోతే ఉరేసుకుని చావచ్చు కదా. ఎందుకయ్యా నా మొగుడిని చంపావు? అతను నీకు ఫ్రెండ్ అవడమే అతను చేసిన పాపమా చెప్పు. దీన్ని చూడు, ఈ వయసులో కన్న తండ్రిని పోగొట్టుకుని ఎలా బతుకుతుంది? కొంచెం కూడా స్నేహితుడు పోయాడన్న బాధ లేకుండా బండరాయిలాగా ఎలా నించున్నాడో చూడు.
ఆవేశపడకమ్మా, కొంచెం కంట్రోల్ చేసుకో పాపనికి.
నా వల్ల చాలామంది బాధపడుతున్నారు.
లుక్ దినేష్, రవి వాళ్ళ ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా ఏం చేయాలో అది నేను కంపెనీలో చెప్పి చేయిస్తాను.
ఆ రోజు సడన్గా ఆ గొంతు వినిపించింది. పాపం రవి నాకు మంచి చేద్దామని వచ్చాడు, కానీ నేనే వాడిని చంపేశాను.
పిచ్చోళ్ళ మాట్లాడకు. Sorry, I'm using wrong word. Don't be a fool. ఆ రోజు ఆ గొంతు వినిపించకుండా ఉండుంటే యాక్సిడెంట్ జరుగుండేదా? చెప్పు, జరుగుండేదా? అంటే నువ్వు దానికి కారణం కాదు, ఇంకేదో ఉంది. ముందు అదేమిటో తెలుసుకుందాం. నువ్వు నీ హెల్త్ బాగా చూసుకో.
మళ్ళీ ఇప్పుడు ఆ గొంతు వినిపించినట్టు అనిపించింది.
నేను మన బండిని కాస్త పక్కకు తీసుకున్నాపనా? చెప్పవయ్యా. యాక్సిడెంట్ అయిన అదే ప్లేస్లో మళ్ళీ వాయిస్ వినిపిస్తోంది అంటున్నాడేంటి? ఇదిగో దినేష్, నీతో కలిసి కార్ డ్రైవింగ్ చేయడం నాకు కాస్త రిస్క్గా అనిపిస్తుంది. మనం కొంచెం నడుచుకుంటూ వెళదామా? లేకపోతే షేర్ ఆటో వస్తుందేమో చూస్తాను, అదే better. Hey hey Dinesh, what's wrong with you? నన్ను వదిలేసి బస్సులో వెళ్ళిపోయావేంటి? నేను చెప్పిన దానికి ఏమైనా ఫీల్ అయ్యావా?
జయలక్ష్మి కోసం వెళ్ళాను.
ఎవరు జయలక్ష్మి?
జయలక్ష్మి లోపలుంది, వెళ్ళి కలు.
ఏయ్, ఏమైంది నీకు? ఎందుకు పరిగెడుతున్నావు? పట్టుకొని రాని కొట్టి ఇక్కడ చంపేస్తానని.
నా మాట
జయలక్ష్మి అన్నావు. జయలక్ష్మి అయితే ఏంటి, సుబ్బలక్ష్మి అయితే ఏంటి? మొహం మూస్తే అంతా ఒకటేరా.
చెప్పరా,
అదిగో అక్కడ ఉన్నాడు దినేష్.
ఎవరమ్మా?
ఎందుకు మా అబ్బాయిని పట్టుకున్నారు?
ఎవరు నువ్వు?
నేను వాడు అమ్మని.
మీ వాడ అమ్మాయిని చంపోయాడు తెలుసా?
వాడు ఒంట్లో బాగలేని మనిషి అయ్యా.
అబద్ధాలు చెప్పకు, ఆడు బాగానే ఉన్నాడు.
అలా చేసే మనిషి వాడికి ఒంట్లో బాగలేదు, అందుకే గుడికి తీసుకొచ్చాను.
ఇప్పుడు ఎంత ఖర్చు అయితే తెలుసా? ఆమె హాస్పిటల్ తీసుకెళ్ళి ఎక్స్రే తీయించాలి.
ఇవ్వమ్మా, డబ్బులు ఇవ్వు. వదిలేయండి.
సరే వెళ్ళు, తీసుకెళ్ళు.
రారా రా, వాడు చూడొద్దు. ఎందుకురా ఇలాంటి పనులు చేస్తున్నావు? 10 మందిలో పరువు పోతుందిరా మంది.
రేయ్, వాడెక్కడ దొరికాడ్రా? కొంచెం ఉంటే చచ్చేదాన్ని.
నువ్వు అరుస్తుంటే ఇంకేవో అరుపులు అనుకున్నా.
ఎంత నొక్కా?
1000.